మన తండ్రి అయిన దేవుని నుండి, మన పరలోకపు తండ్రి అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మనందరకును కలుగునుగాక. ఆమేన్. నేటి అంశము నరుని నాలుక. నరుని నాలుక. యాకోబు తన పత్రికలో మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ఈ మాట వ్రాస్తూ ఉన్నాడు. మృగ, పక్షి, సర్పము, సర్ప జలచరముల్లో ప్రతి జాతియు నరుని చేత సాధు చాజా కాజాలును సాధు వాయను గాని ఏ నరుడును నాలుకను సాధు చేయజాలడు. అది మరణకరమైన విషయముతో విషముతో నిండి ఉన్నది అని నిర్గళమైన దుష్టత్వమే అని యాకోబు రాస్తూ ఉన్నాడు. అయితే కీర్తనల గ్రంథంలో కీర్తనకారుడు యాభై మూడో అధ్యాయము రెండు నుంచి ఐదు వచనాల్లో ఈ విధంగా వ్రాశాడు. మోసం చేయవాడా, వాడిగల మంగలికత్తి వలె నీ నాలుక నాశనం చేయను ఉద్దేశించుతున్నది. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాట మాటలే నీకు ఇష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగద్రొక్కును. నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారముల్లో నుండి నిన్ను పెల్లగించును. కీర్తనలు ముప్పై నాలుగు పదమూడులో ఏమంటున్నాడంటే, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీర్తనలు ముప్పై ఆరు మూడులో ఏమంటున్నాడు? వాని నోటి మాట పాపమునకు కపటమునకును ఆస్పదము అన్నాడు. నూట ఇరవయో కీర్తన మూడో వచనంలో మోసకరమైన నాలుక ఆయన నీకేం చేయను, ఇంతకంటే అధికముగా నీకేం చేయను? తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల వాడిగల బాణములను నీ మీద వేయను. నూట నలభయో కీర్తన మూడో మూడో వచనంలో పాము నాలుక వలె వారు తమ నాలుకను వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషయం ఉన్నది.
కీర్తనలు ముప్పై ఐదు ఇరవై ఎనిమిది. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సలాపం చేయును. నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనం. నీ వాక్యములు నా జిహ జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. జీవ మరణములు నా వశనములు నా వశము, దాని యందు ప్రీతి గలవాడు దాని ఫలమును తిందురు. కీర్తనలు ముప్పై తొమ్మిది ఒకటి. నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటునని ప్రకటన అని అంటున్నాడు. ప్రకటన గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఐదో వచనంలో, వీరి నోట ఏ కపటమును కనబడలేదు, వీరు అనింద్యులు. దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న దేవుని బిడ్డలను నాశనం చేయడానికి వారి సొంత నాలుకనే సాతాను వాడుకుంటాడని యాకోబు హెచ్చరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న సహోదరులు సైతము పడిపోవడానికి వారి నోటి నుండి వచ్చే మాటలే కారణమని చాలామందికి తెలియదు, వారు గమనించరు. చిన్న అవయవమైన నాలుక ఒక నిప్పు అని, అది శరీరాన్ని అంతటినీ దహించి వేస్తుందని, అది మరణకరమైన విషముతో నిండి ఉన్నదని యాకోబు హెచ్చరిస్తూ ఉన్నాడు. యాకోబు మూడో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వరకు ఈ విషయాలను సంక్షిప్తంగా వ్రాశాడు. దేవుని స్తుతించే అదే నాలుకతో మనుషులను శపించేవారు దానివల్ల దేవుని కృపను నష్టపోతూ ఉంటారు. వారి మాటలకు ఎదురు తిరిగేవారు సైతము తమపై ఉన్న కృపను నష్టపరుచుకుంటారని తెలుసుకోలేకపోతున్నారు. ఇతరులను కించపరచడానికి వాడిగల కత్తుల వంటి తమ నాలుకను ఉపయోగించేవారు యేసు ప్రేమను, వాత్సల్యాన్ని, సమాధానాన్ని ఇతరులకు చూపించలేరు. ఎందుకంటే సహనం, దీర్ఘశాంతం, దీనత్వం, త్యాగం, ప్రేమ, పరిశుద్ధత జీవితంలో లేనప్పుడే వారి ద్వారా సాతాను ఆ కార్యములను, సత్కార్యములను, గొడవలను సృష్టించి వారి జీవితాన్ని ఇతరుల ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తాడు. సాతాను తర్కాల్ని, గొడవను, అవహేళనను, నిందలను, అసత్యాలను, ఆరోపణలను ఇతరుల నాలుక నుండి అగ్ని జ్వాలలుగా తమ మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ చేత నడుచుకునేవారు కోపముతో ప్రతిఘటించకుండా ఉండాలని, మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచి కలదిగా ఎల్లప్పుడూ ఉండాలని, కృపాసహితంగా ఉండాలని పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము ఆరో వచనములో హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ హెచ్చరికలను మనం తెలుసుకొని మన నాలుకను దేవుని స్తుతించడానికి వాడాలని ప్రభు కోరుకుంటున్నాడని తెలుసుకొని ఆ విధంగా మనం ప్రభువును స్తుతించుదాం. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.